శ్రీ శుద్ధంబి భూసద్రాశిన్ పుణ్యాప్త భవ్యరాగంగుల్తున్. పేశల పేశల నైమిష సమం, అదే పేశల నైమిష సమమ సమమని పేశల నైమిష సమమని ఆశుక సూతాదులి చటల్ అలరుదురనుచున్ అల అలరుదురనుచున్. ఇక్కడ కొంచెం నాలుక ఇలా మోసారి గడగనంటున్నా మీది. సర్వలోకములేలువానిని శంభుని త్రిపురాంతకున్, అదే సర్వలోకములేలువానిని శంభుని త్రిపురాంతకున్ సార్వకాలికు సార్వకాలికు భక్తి గొల్చిన సత్కృదావళులెన్నియో పార్వతీశుని సేవ చేసిన పల్లవించును పాపముల్ గర్వధూర్వహ బుద్ధి తోడుత కల్మషం అంతేనా? గర్వపూర్వ గర్వధూర్వహ బుద్ధి కొల్చిన గర్వపూర్వ గర్వధూర్వహ బుద్ధి దుష్టులు కల్మషంబున గొల్చిన మీది. రాముద్రవీకృతైక భవరాక్షస గర్వ హిమాద్రినాము సత్శ్రీమహితాభిరాము సువిశేష సత్శ్రీమహితాభిరాము సువిశేష మనోజ్ఞ కృపా సముద్ర సద్ధాము సు సముద్ర సద్ధాము త్రపావి సద్ధాము త్రపావిదూరు సద్ధాము త్రపావిదూరు మునితాపసవేష్టితు నయ్యయోధ్యలో ప్రేమన రాజు చేసిరి ప్రేమన రాజు చేసిరి వరించి సుముద్రలతో పురోహితులు.
దత్తపది కదా.
మీది చంద్రుమీరిన చల్లనౌహృది చంద్రుమీరిన చల్లనౌహృది సాంద్ర సత్కరుణాత్మకు సేంద్ర వైభవముప్ప భక్తుల శ్రీ విశేషము బెంచు శ్రీ చంద్రమౌళిని భక్తి గొల్చెద చంద్రమౌళిని భక్తి గొల్చు సన్నుతించద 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 సన్నుతించుదన సన్నుతించుచు పుణ్య పుణ్యములన్న ఆ సన్నుతించుచు పుణ్యముల్ సాంద్రపాలిగ సాంద్రపాలిగ నామహేశ్వరు సాంద్రపాలిగ నామహేశ్వరు చక్కను మృదు కీర్తన.
సమస్త
అయ్యో ట్రంపు వచోభిఘాత అయ్యో ట్రంపు వచోభిఘాతమిటులత్యంతైక సాభీలమై నెయ్యంబేమియులేక ద్రోసె త్రో నెయ్యంబేమియులేక ద్రోయగను మున్నీరయ్య సౌఖ్యంబులే. నెయ్యంబేమియులేక త్రోయగను మున్నీరయ్యే సౌఖ్యంబులే. ఇయ్యార్యా ఇయ్యార్యావని వీడి ఏగుటయే ఇయ్యార్యావని వీడి మేమి మేమిచుట మేమిచటి ఇయ్యార్యావని వీడి మేమచటి కిట్లే గంగ తప్పయ్యనే అయ్యాయమ్మల అయ్యాయమ్మల బాధ తీర్చదమే హా అయ్యా అయ్యాయమ్మల బాధ తీర్చగలమే హా ఎందురెన్నారయిల్. అంతే, అయ్యాయమ్మల బాధ తీర్చగలమే హాయందురెన్నారయిల్. ఇది మనం ఎంత అంటే తొమ్మిదిన్నర గంటన్నర అయింది.